సంగారెడ్డి జిల్లాను దొంగల ముఠాలు షేక్ చేస్తున్నాయి. వరుస దొంగతనాలతో జనాల కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. మొన్నటిదాకా చెడ్డీ గ్యాంగ్ హడలెత్తిస్తే లేటెస్ట్ గా బనియన్ గ్యాంగ్ మెరుపు చోరీలకు పాల్పడుతూ భయభ్రాంతులకు గురి చేస్తోంది. చోరీ గ్యాంగ్లకు సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శివ అందిస్తారు.
సంగారెడ్డి జిల్లా వాసుల్ని మొన్నటి వరకు చెడ్డీ గ్యాంగ్ భయాందోళనకు గురి చేస్తే ఇప్పుడు కొత్తగా బనీన్ గ్యాంగ్ అనేది తిరుగుతోంది. సంగారెడ్డి జిల్లాలో ఇటీవలే ఈ గ్యాంగ్ను కూడా సీసీ కెమెరాలో చిక్కింది. అయితే తాళ్లపల్లి అనే విలేజ్లో, సంగారెడ్డి పరిధిలో ఉన్నటువంటి తాళ్లపల్లి అనే విలేజ్లో ఈ బనీన్ గ్యాంగ్ అనేది గత 3 రోజుల క్రితం తిరిగింది. దీనికి సంబంధించినటువంటి విజువల్స్, వాళ్ళు ఎవరైతే బనీన్ గ్యాంగ్లు వాళ్ళు తిరుగుతున్నారో ఆ సీసీ కెమెరా ఫుటేజ్ కూడా బయటికి రావడం జరిగింది. ప్రస్తుతం ఏదైతే వాళ్ళు దొంగతనం చేశారో ఆ ఇంట్లో ప్రస్తుతం మనం ఉన్నాము. ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. భారతి అనేటటువంటి ఒక మహిళ ఇంట్లో వాళ్ళు రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఈమెకు సంబంధించినటువంటి ఒక గొలుసును కూడా మెడల నుంచి వెతకపోవడం జరిగింది. ప్రస్తుతం ఆమె మనతో ఉన్నారు. ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, అసలు ఏం జరిగింది, ఎప్పుడు వచ్చారు, ఎంతమంది ఉన్నారు వాళ్ళు?
ముగ్గురు ఉన్నారు సార్. ముగ్గురు వచ్చి ఇక మాది గోళీలు వేసుకున్నా, గోళీలు వేసుకొని ఇక వండుకున్నా. ఇక 2 గంటలకు మెలకు వస్తే ఇక గొలుసు లేదు గొలుసు లేదు అని మా సార్ కోరిన. కోరే వరకు ఇక తలుపు కుళ్ళున్నది, అంత కుళ్ళున్నది, అన్ని కుళ్ళు ఉన్నాయి. ఇక 2 గంటలకు లేచే వరకు గొలుసు లేదు గొలుసు లేదు అని ఒరిన. ఇక పుస్తలు తాడు పోయింది, మొత్తం నర పోయింది.
మీరు చెప్పండి అమ్మా, అసలు ఏం జరిగింది, ఎట్లా జరిగింది?
ఇక మేము వండుకుందంట ఇట్లా పండుకుంటే ఇట్లా పుస్తకాలు తీసుకుంటప్పుడు ఇట్లా గుంజినట్టు అవుతుంది కదా. గుంజినట్టు కాగానే ఆయనతో భర్తకు అయ్యో నాది పుస్తకాలు తాడు లేదు, నాది లేదు, అయ్యా లేదు అని లేచిందంట. ఇక లేచి ఆయనకి లేపిందంట. లేపి అక్కడ ఇక్కడ వాయిన ఇక్కడ వాయిన అంటే అక్కడ మళ్ళీ లేచి ఇక ఈమె లేచిపోయిందంట. ఆయన లేవస్తుంది. ఇక అవతల పోయి కోడని లేపిందంట. సరోజా సరోజ లేవంట అక్కడ లేచిందంట. ఏం వస్తామంటే దర్వాజా దొబ్బిరు ఆయనతో దర్వాజా తీసుకు పుస్తకాలు తాడు పోయింది అన్నదంట. ఆమె పోయి దర్వాజా తీసుకొని చూసి బయటకు వచ్చి రొడ్డు పెట్టుకుంటే వాళ్ళు ఎక్కడ ఉరికిరేమో. ఇక ఎవరంటే వేస్తే ఆయన పొడి చేస్తారు ఏమో ఎక్కను అంటే ఆయనకి బుల్వాటి ఆమె దర్వాజా తీరేదంట.
సో మొత్తంగా ఇది పరిస్థితి ఏదైతే బాధితులతో మనం మాట్లాడడం జరిగింది. సో ఇదే ఇంట్లోకి మొన్న దొంగలు రావడం జరిగింది. వాళ్ళంతా కూడా బనీన్ గ్యాంగ్ సంబంధించిన దొంగలుగా పోలీసులు అయితే ప్రస్తుతానికి గుర్తించారు. మొన్నటి వరకు సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున అటు అమీన్పూర్ కావచ్చు, పటాన్చెరు కావచ్చు, ఇట్లాంటి ప్రాంతాల్లో ఎక్కువగా చెడ్డీ గ్యాంగ్ ప్రభావం ఎక్కువ ఉండేది. సో ఇప్పుడు వాళ్ళ బారి కొంచెం తగ్గింది అనుకున్న సమయంలో కొత్తగా బనీన్ గ్యాంగ్ అనేది జిల్లాలో తిరుగుతుంది. జిల్లా వాసులంతా కూడా భయపడుతున్నారు. ఏదైతే ఈ గ్రామానికి సంబంధించి ఇటు ఈ భారతి అనే మహిళ మెడల్ నుంచి 3 తులాల బంగారు గొలుసును ఎత్తుకుపోవడం జరిగింది. ఇదే గ్రామంలో ఒక బైకును కూడా ఎత్తుకొని పోవడం జరిగింది. సో ఇప్పటికే జిల్లా పోలీసులంతా కూడా అలర్ట్ కావడం జరిగింది. ఈ గ్రామానికి సంబంధించిన సీసీ ఫుటేజ్ మొత్తం కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. సీసీ ఫుటేజ్లో స్పష్టంగా కనిపించే విజువల్స్ కూడా ఉన్నాయి. వారంతా కూడా ఇదే గ్రామంలో రాత్రిపూట గస్తీ చేయడం, తిరగడం, రెక్కీ నిర్వహించడం జరిగింది. అనంతరం ఈ ఇంట్లోకి వచ్చి చొరబడడం జరిగింది. సో మొత్తంగా ఈ ఏదైతే ప్రస్తుతం మనం చూస్తున్నామో ఈ గేట్లో నుంచే వారంతా కూడా రావడం జరిగింది. ఇది గ్రామంలో ఉన్నటువంటి ఒక వీధి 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 అని చెప్పాలి. అందులోంచి ఒక ఏదైతే మనకు కనిపిస్తుందో ఆ బ్లాక్ గేట్ గుండానే ఈ విధంగా నేరుగా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇద్దరు కూడా ఇంట్లో ముసలి వాళ్ళే ఉంటారు, భర్త భార్య ఇద్దరే ఉంటారు. ఇదే ఇంట్లో ఆ రాత్రి కూడా ఈ డోర్ ఓపెనే ఉంది. ఓపెన్ ఉన్న నేపథ్యంలో ఏదైతే ఇటీవలే ఆపరేషన్ జరిగింది భారత్ అనే ఆవిడకి ఏదైతే గోళీలు వేసుకుందో ఆ మత్తు గోళీల ప్రభావంతో ఆమె కూడా నిద్రమత్తులో ఉన్న నేపథ్యంలో దీన్నే అదునుగా చూసినటువంటి దొంగలు గొలుసును ఎత్తుకుపోవడం జరిగింది. సో ఏదైతే బనియన్ గ్యాంగ్ అంటూ పేరు వస్తుందో వారికి సంబంధించినటువంటి ఏదైతే దొంగలు తిరుగుతున్నారో వారందరిని చూసి ఈ జిల్లా వాసులంతా కూడా భయాందోళనకు గురవుతున్న పరిస్థితి. ఖచ్చితంగా పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేయాలంటూ కూడా, పట్టుకోవాలంటూ కూడా జిల్లా వాసులు కోరుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ మురారితో శివతేజ, TV9, Sangareddy.